గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. వేసవకాలం కదండి, మల్లెపూలు విరివిగా దొరుకుతూ ఉంటాయి. ప్రత్యేకించి ఆడవారి హృదయాలు మల్లెపూల కోసం కొట్టుకుంటూ ఉంటాయి. మహిళలకి మల్లెపూలకి అవినాభావ సంబంధము. 150 రూపాయలు చెప్పినా సరే ఎప్పుడు పెట్టుకుంటామా ఏంటి, ఒకసారైనా కొనుక్కోకపోతే ఎలా అని కొనుక్కుంటాము, చక్కగా తలలో పెట్టుకుంటాము, ఇహ పూజకు విరివిగా వాడేస్తాము దేవాలయాల్లో, ఇంట్లోనూ. బాగానే ఉంది. కానీ ఇక్కడే తెలుసుకోవాల్సిన అత్యవసరమైన విషయం ఒకటి ఉందండి. ఇంకా చెప్పాలంటే ఇది 1వ నెంబర్ ప్రమాద హెచ్చరిక అనుకోవాలి. మల్లెపూలు మొగ్గలుగా ఉన్నప్పుడే కొంచెం కోస్తారు కదండి, అవి కొంచెము విచ్చుకోవాలి, అప్పుడే సువాసన ఎక్కువగా వస్తుంది. మల్లెపూలు ఏముంది, కోస్తే కాసేపటికి అవే విచ్చుకుంటాయి. విచ్చుకున్న తర్వాత ఎక్కువసేపు ఉండవు, అవి రాలిపోతాయి, వాడిపోతాయి, ఆ వాసన కూడా పోతుంది. మల్లెపూలు వెంటనే అమ్మేయాలి. ఇక్కడే ఈ వ్యాపారంలో కూడా అన్య మతస్థులు ఏం టెక్నిక్ వాడుతున్నారంటే, ఒక చాలా ప్రమాదకరమైన విషపూరితమైన రసాయనాలలో మల్లెపూలు మాలలు కట్టేసి ఆ మాలల్ని ముంచి కొన్ని క్షణాలు ఆ మాలల్ని ఆ రసాయనాలలో అలాగే ఉంచి ఆ తర్వాత తీసి బుట్టల్లో వేయడం వల్ల ఏమవుతుందంటే, ఆ రసాయనాల ప్రభావం వలన మల్లె మొగ్గలు కొద్ది రోజుల వరకు విచ్చుకోవు, వాడిపోవు. ఆ రసాయనాలు ఒక లేయర్ ఆ పూల పైన ఉండటం వలన అవి న్యాచురల్గా విచ్చుకోవడము, వాడిపోవడం జరగదు. తద్వారా ఏమవుతుంది, వీళ్ళు పూలు ఆ రోజు అమ్ముడు కాకపోతే ఆ మల్లెపూల మాలల్ని ఒక తడిగుడ్డలో పెట్టేసి అలాగా పెట్టి రేపు అమ్ముతారు. ఇంకా మిగిలితే ఆ తర్వాత రోజు, ఇంకా మిగిలితే ఆ తర్వాత రోజు, అలాగా వారం రోజులైనా సరే ఆ మల్లె మొగ్గలు విచ్చుకోవు, అలాగే ఉంటాయి, ఫ్రెష్గా ఉన్నట్లుగానే ఉంటాయి. మనం కొనుక్కొచ్చి వాడేసినా కూడా ఆ పూలు విచ్చుకోవు, అలాగే ఉంటాయి. సరే, బాగానే ఉంది. కానీ ఇక్కడ ప్రమాదం ఏమిటంటే, ఆ పువ్వులు కానీ తలలో పెట్టుకుంటే, లేదంటే పువ్వులు కాబట్టి చక్కగా ముక్కు దగ్గర పెట్టుకుని వాసన పీలిస్తే ఆ రసాయనాల గాలి మన లోపలికి వెళ్ళి హానికారకమైన ప్రమాదకరమైన క్యాన్సర్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రత్యేకించి తలలో పెట్టుకునే మహిళలు జడకి ప్రారంభంలోనే పెట్టుకుంటారు కదా, జుట్టు చక్క పాయ తీసి పెట్టుకుంటారా? ఈ రసాయనాలు జుట్టుకు తగలడం వలన జుట్టు ఊడిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కంటి వ్యాధులు వచ్చే అవకాశాలు, కంటి చూపు పోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఈ పువ్వులు కాస్త పెద్ద వయసున్న మహిళలు కాకుండా చిన్న చిన్న ఆడపిల్లలు కూడా పెడుతూ ఉంటాం కదా, వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రమాదం ఇలాంటి పువ్వులు వాడటం వలన. పండ్లు తొందరగా పండడానికి, అరటి పళ్ళ గెల తొందరగా పండడం కోసము, యాపిల్స్కి మంచి కలర్ రావడం కోసం, మామిడికాయలు తొందరగా పండడం కోసము మందులు వేసి మగ్గబెట్టడం లేదా, మనకి తెలుసు కదా ఆ విషయము. ఇప్పుడు పువ్వులు వంతు వచ్చేస్తుంది అనమాట. మల్లెపూలు తొందరగా విచ్చుకోకూడదు, ఎప్పుడు మొగ్గల్లాగే ఉండాలి, ఫ్రెష్గా కనపడాలి, వాడిపోయినట్టు కనపడకూడదు అంటే ఆ పైన ఒక రసాయనాల లేయర్, ఆ లేయర్ వేస్తే వారమైనా 10 రోజులైనా ఉంటాయన్నమాట. ఈరోజు కొన్ని పూలు అమ్ముడుపోతాయి, అమ్ముడు పోనివి తీసుకెళ్లి వాడి ఇంట్లో పెట్టుకుని ఫ్రిడ్జ్ కూడా అవసరం లేదు. రసాయనాలు వాడారు కాబట్టి అవి ఎలాగూ విచ్చుకోవు, అవి ఎలాగూ పాడైపోవు, అలాగే ఉంటాయి అన్నమాట. ప్లాస్టిక్ పూలు ఎలాగా ఉంటాయో అలాగే ఉంటాయి. రేపు మరలా, ఆ తర్వాత మరలా అలాగ వాడికి అమ్ముడు అయిపోయేంత వరకు అమ్ముకోవచ్చు. వాడికి ఏ నష్టము లేదు. కొనుక్కున్న వాళ్ళు నష్టపోతారు, క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్తారు, తర్వాత బతికితే బతుకుతారు, వాళ్ళు అయ్యి తీరిపోతే వెళ్ళిపోతారు. అలా ఉన్నాయండి పరిస్థితులు ప్రస్తుత సమాజంలో. ఈ పనులు ఎక్కువ ఎవరు చేస్తున్నారు అంటే అన్ని మతస్థులే చేస్తున్నారు. మనకి దేవాలయాల్లో పూలు అవసరము. భారతీయ మహిళలు, హిందువులు పుష్పాలు ధరిస్తారు. పూల వ్యాపారం బాగా ఇక్కడ సాగుతూ ఉంటుంది. ఇవి ఎక్కువ అన్ని మతస్థులు కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళకి నష్టం రాకూడదు, మనకు నష్టం కలిగి మనం పోవాలి. ఈ ఫార్ములా మీద ప్రస్తుతం కలికాలం కాబట్టి వ్యాపారాలు నడుస్తున్నాయి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇలాంటి పూలు చేత్తో పట్టుకొని ఆ చేయి కాని గబాలను ముక్కు దగ్గర కళ్ళ దగ్గర పెట్టుకుంటే కూడా ఏదైనా ఎలర్జీలు రావడం, నిదానంగా అయినా సరే ఏదో ఖచ్చితంగా ఒక రోగం రావడం అనేది జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పువ్వులు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా అటు మొగ్గలుగా ఉన్నవి కాకుండా కొంచెం వికసించి కనపడుతూ ఉన్న పువ్వులు అయి ఉండాలి. మీకు దానిలో నుండి చక్కటి సువాసన రావాలి. ఏమాత్రం కూడా పువ్వుల పైన కొంచెం లైట్ నీలి రంగు, లైట్ బ్లూ కలర్ గుర్తులు కూడా కనపడకూడదు. పువ్వులు చక్కగా తెల్లదారంతో కట్టేసి మొత్తం అంతా తెల్లగా ఉండాలి, వెనక్కాడ పచ్చగా ఉండాలి. వాటిపైన ఏ విధంగా కూడా కొంచెం బ్లూ కలర్ చుక్క కూడా కనపడకూడదు. కనపడింది అంటే కెమికల్స్లో ముంచి లేపారు అని అర్థం. మరీ మొగ్గలుగా ఉన్నాయి, వాటిలో ఒక పుష్పం కూడా విచ్చుకొని కనపడటం లేదు, వాసన పెద్దగా రావట్లేదు అంటే కెమికల్స్లో కలిపారు అని అర్థం. కాబట్టి మనం కొనుక్కునే మోర, అరమోర మల్లెపూలు కూడా జాగ్రత్తగా చెక్ చేసుకొని పెట్టుకోవాల్సిన పరిస్థితులు వచ్చేసాయి. చెక్ చేసుకోండి. ఇక రెండో విషయము, చేమంతి, గులాబీ, బంతి పువ్వులు ఇలాంటి పువ్వులు కూడా పెద్ద పెద్ద బస్తాలు బస్తాలు తీసుకొచ్చేసి పోస్తారు పూల మార్కెట్లో. అవి అమ్ముడవకపోతే పండగల సీజన్లో తొందరగా అమ్ముడవుతాయి, మిగతా సీజన్స్లో పెద్దగా అమ్ముడు పోవు. అప్పుడు ఏమిటి పరిస్థితి? పూలు వడబడిపోతాయి కదా. పూలు వడబడిపోకుండా ఒక కెమికల్స్ వాటర్లో వాటిని ముంచడము, లేదంటే కెమికల్స్ కలిపిన నీరు వాటి మీద స్ప్రే చేయడం కూడా చేస్తున్నారు. రెండు, ఈ అన్ని మతస్థులు వాళ్ళకి ఏమాత్రమైన దయా దాక్షిణ్యాలు, ఇంకొకళ్ళ సాంప్రదాయం పట్ల గౌరవం ఉండవు కదా, మచ్చుకైనా కనపడవు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పువ్వుల్ని ఎడాపెడా ఇష్టం వచ్చినట్టు తొక్కేయడం, కాళ్ళతో నలిపేయడం, ఆ పూల బస్తాలు పోసేసి ఇష్టం వచ్చినట్టు తొక్కేస్తారు, నలిపేస్తారు. తర్వాత అవన్నీ విడదీసి దేనికి త్రాసుగా పోసేస్తారు, హోల్సేల్గా అమ్మేస్తారు. అక్కడ నుంచి తట్టలో బుట్టలో కొనుక్కొచ్చేసుకొని కవర్లకు పెట్టి వేరే వాళ్ళు ఈ చిన్న చిన్న వ్యాపారులు అమ్ముతూ ఉంటారు. కాబట్టి నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో చెప్పాను, పువ్వులు దేవుడి పూజకు కానివ్వండి, అలంకారానికి కానివ్వండి తెచ్చుకుంటే ముందుగా అయితే దేవుడి పూజగా మనం ఎక్కువ పూలుకుంటూ ఉంటాము. వాటిని 3-4 సార్లు చిల్లుల బుట్టలో వేసేసి వాటర్ వేసి కడిగి ఆ వాటర్ పోయేంత వరకు నీడని పెట్టేస్తే కాస్త కెమికల్స్ పోతాయి. అంతే, ఇంకేం చేయలేము. అది వాడేటప్పుడు పూజకి మనం చేత్తో పట్టుకుంటాం కదా, పొరపాటున చేయి కళ్ళ దగ్గర పెట్టుకున్నా ముక్కు దగ్గర పెట్టుకున్నా ప్రమాదం. ఇంట్లో పిల్లలు ఉండి వాళ్ళు ఈ పువ్వులు తాకారంటే వాళ్ళకి మరి ప్రమాదం కలుగుతుందా లేదా? పిల్లలకి ఇలాంటి వ్యాధులు మరి తొందరగా అటాక్ అవుతాయి. వీలైనంత వరకు ఆ పువ్వులు అమ్మేవాడు అన్యమతస్తుడు అనిపిస్తే దయచేసి కొనకండి. కాస్త మనకి రెగ్యులర్గా తెలుసు ఉన్న వాళ్ళు, మన వాళ్ళు అయిన వాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళు, అలాంటి వాళ్ళ దగ్గర చూసి వాడుకగా పువ్వులు తీసుకోండి. ప్రత్యేకించి మల్లె పువ్వుల విషయంలో నేను చెప్పినట్టుగా కాస్త జాగ్రత్తలు తీసుకొని చెక్ చేసుకొని ఫ్రెష్ మల్లె పువ్వులు అనిపిస్తేనే తీసుకోండి. దేవుడికి వాడే పువ్వులు కూడా తీసుకున్నారంటే శుభ్రంగా పువ్వులు 3-4 సార్లు కడిగి నీడను ఆరబెట్టి వాటిని తీసి చక్కగా పాలిథిన్ ఏదో ఒకటి కవర్లోనో అలాగా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుని వాడుకోండి. మల్లెపూల విషయంలో ఏమాత్రం అనుమానం వచ్చినా సరే తీసుకోవద్దు. బ్లూ కలర్ చుక్కలు కానివ్వండి, ఎక్కడ కనపడినా కూడా అలాంటి మల్లెపూలు తీసుకోకండి. కెమికల్స్లో ముంచి లేపారు. అలా పెట్టుకుంటే చాలా ప్రమాదం, క్యాన్సర్లు వస్తాయి. జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ కూడా ఏంటంటే హిందూ ధర్మము నచ్చని అన్య మతస్థులు చేసే ఆగడాలు. అలాగే మనోళ్ళు తక్కువేమీ కాదు, 24 గంటలు ఇంకొకటి అనాల్సిన అవసరం లేదు. మనోళ్ళు కూడా వాళ్ళ వ్యాపారాల కోసము, వాళ్ళ సరుకు నష్టం కాకుండా ఉండటం కోసము ఎన్ని కెమికల్స్ అయినా కలుపుతారు, ఎంత నాశనమైనా చేస్తారు. ఏమిటంటే 4 రూపాయలు డబ్బులు సంపాదించుకోవడం కోసం చేసే అకృత్యపు పాప పనులు ఇవన్నీ. కాబట్టి పువ్వుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పూల ద్వారా కూడా క్యాన్సర్లు, ప్రమాదకరమైన రోగాలు మన ఇంట్లోకి వస్తున్నాయి, మనకి మన పిల్లలకు కూడా వచ్చేస్తాయి. కాబట్టి పువ్వులు కూడా చక్కగా కడుక్కొని వాడుకోండి. కొనేటప్పుడు అవి ఫ్రెష్గా ఉన్నాయో లేదో కాస్త చూసుకొని కొనుక్కోండి. అదండి విషయము. అవగాహన కలిగించడం కోసము ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.